పల్లవి ఒకటే ఉంటే పల్లవి దగ్గరికి చంటి వస్తాడు. పల్లవి మాట ఇచ్చావు కదా, ఎలాగైనా అక్షితతో నా పెళ్ళి జరుగుతుంది కదా, నీ మీద నా హోప్స్ అని పెట్టుకున్నాను అని చెప్పి చంటి అలా చెప్తూ ఉంటే, అది కాదు చంటి, ఇంట్లో వాళ్ళందరూ తెలిసిందే కదా చరణ్కి అక్షితకి పెళ్ళి కావాలనుకుంటున్నారు అనగానే, లేదు ఫ్రెండు నువ్వు నాకు మాట ఇచ్చావు అని చెప్పి అలా అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి బామ్మ వస్తుంది. రే చంటి, ఊరికే పల్లవిని విసిగించకరా, తను మాట ఇచ్చింది కదా, మాట నిలబెట్టుకుంటుందిలే, పదే పదే చెప్పకు, తను ఏదో ఒకటి ఆలోచించి ప్లాన్ చేస్తుందిలే, నువ్వెళ్ళు అని చెప్పి పంపించేస్తుంది చంటిని. ఇక బామ్మ, ఏంటమ్మా పల్లవి అలా సైలెంట్ అయిపోయావు అని చెప్పి అనగానే, ఏం చేయాలో అర్థం కావట్లేదు బామ్మ, చాలా టెన్షన్గా ఉంది, ఇంట్లో వాళ్ళంతా అక్షిత చరణ్ పెళ్ళి అని చెప్పి ఎంతో హ్యాపీగా ఉన్నారు, ఇన్ని డెకరేషన్స్ ఇన్ని అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నారు, ఇప్పుడు ఈ పెళ్ళి ఎలా ఆపాలో అర్థం కావట్లేదు. అటు చంటి ఏమో అక్షిత దక్కకపోతే చచ్చిపోయేలా ఉన్నాడు, ఇటు అక్షిత కూడా చాలా హోప్స్ పెట్టుకుంది చరణ్ మీద. నాకేం అర్థం కావట్లేదు బామ్మ, ఏది రైటో ఏది రాంగో, అసలు పెళ్ళి ఎలా ఆపాలో నా బుర్ర అస్సలు పనిచేయడం లేదు అని పల్లవి అంటూ ఉంటే, అప్పుడు బామ్మ, అమ్మ పల్లవి నువ్వు మాట ఇచ్చావు, నీ మాటను మాత్రం నిలబెట్టుకో అమ్మా, నీ మీద ఇదితోనే ఆ చంటి బతుకుతున్నాడు, అక్షిత దక్కకపోతే చంటి బ్రతకడు, ప్లీజ్ అమ్మా ప్లీజ్ నువ్వే ఆలోచించు ఏదో ఒకటి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది బామ్మ. మరోపక్క ఒక రూమ్లో ఇటు చరణ్, అక్షిత అలాగే వైష్ణవి మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఈ పల్లవి గోలని భరించలేకపోతున్నా మమ్మీ, అసలు తన మొహం చూడబుద్ధి కావట్లేదు, ఏదో ఒకటి ఏదో ఒకటి నాకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది అని అక్షిత అంటూ ఉంటే, ప్లీజ్ ప్లీజ్ నేను కావాలని చేయలేదు అని చెప్పి ఇటు చరణ్ ఏమో బతిమాలుతూ ఉంటాడు. ఇక వైష్ణవి అంటుంది, అబ్బా అక్షిత ఏముంది పెళ్ళి అయిపోతే ఇంకా అసలు అది ఈ ఇంటి దరిదాపుల్లోకి రాగలుగుతుందా? మీ ఇద్దరు సంతోషంగా ఉంటారు కదా ఇంట్లో, ఇక ఏ ప్రాబ్లము ఉండదు. ఇప్పుడంటే అది ఇక్కడ ఈ ఇంట్లో ఉంది కాబట్టి ఇలాంటి పొరపాటు జరిగింది, మనం కూడా రూమ్ షిఫ్ట్ అవ్వడం వల్ల ఇదంతా జరిగింది, లేదంటే అయ్యే పని కాదు కదా. పెళ్ళైతే అయిపోని ఆ పల్లవి గోల వదిలిపోతుంది, మీ ఇద్దరు సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి ఇక కన్విన్స్ చేస్తూ ఉంటుంది వైష్ణవి. పక్క పల్లవి ఒకతే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అటేమో అక్షిత పెళ్లి చేసుకోవాలనుకుంటుంది చరణ్ని, ఇటేమో చంటి ఏమో చచ్చిపోతా అంటున్నాడు, ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇక పల్లవి దగ్గరికి వస్తారనమాట గుండమ్మ అలాగే ఆదిత్య. అమ్మ పల్లవి నీతో మాట్లాడాలమ్మా, ఎందుకమ్మా నీ మనసు నిండా చరణ్ని పెట్టుకొని ఇలాగా నిజం చెప్పనీయకుండా తనేమో నీ వాయిస్నే కదా ఇష్టపడుతున్నాడు, మీ ఇద్దరి పెళ్లి జరిగితే సంతోషంగా ఉంటారు మీరు అని చెప్పి అలా ఇటు ఆదిత్య గుండమ్మ చెప్తూ ఉంటే అప్పుడు పల్లవి, అది కాదండి మీరు ఒక్కటి ఆలోచించండి, ఇంట్లో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు, అక్షిత చరణ్ పెళ్ళి అవుతుందని చెప్పి మీరు ఒక్క నా సంతోషం మాత్రమే చూస్తున్నారు. ఇప్పుడు నా ఒక్క స్వార్థం చూసుకుంటే వీళ్ళు ఎంతమంది బాధపడుతున్నారు, నా ఒక్క దానివల్ల వీళ్ళని ఇంతమంది నేను బాధపెట్టడం అవసరం అంటారా చెప్పండి? నాకు మీరున్నారు చాలు, నాకు నా ప్రేమ ఏం అవసరం లేదు. అయినా కూడా ఇప్పుడు నిజం చెప్పిన చరణ్ నన్ను ఏమి ప్రేమించడు కదా, తను జస్ట్ నా గొంతును ప్రేమించాడు, ఆ గొంతు అక్షిత అనుకున్నాడు, కానీ అక్షితనే కదా ప్రేమించింది. ఇప్పుడు నిజం చెప్పినా తనైతే నన్ను ప్రేమించే ఛాన్స్ అయితే లేదు.
ఎందుకు ఇదంతా, వదిలేసేయండి, ఏది జరగాలంటే అదే జరుగుతుంది నా మొహాన అని చెప్పి ఇక అక్కడి నుంచి పల్లవి బాధపడుతూ వెళ్ళిపోతుంది. మరోపక్క ఇక పెళ్లి మండపం అంతా సిద్ధమైపోతుంది. ఇక చుట్టాలు, ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళందరూ ఒక్కొక్కరుగా గెస్ట్లు వస్తూ ఉంటారనమాట. ఇక సుమలత వాళ్ళంతా కూడా welcome చేస్తూ ఉంటారు వాళ్ళని. ఈ లోపల పంతులు గారు రానే వస్తారనమాట. ఇక ఆయన రావడంతో పంతులు గారు అన్నీ సిద్ధంగా ఉన్నాయి చూసుకోండి, ఏమైనా కావాలా అని చెప్పి ఇక ఇటు సుమలత వీళ్ళు అడుగుతూ ఉంటే అన్నీ ఉన్నాయమ్మా, ఇక అబ్బాయి అమ్మాయి ఇక వాళ్ళు రెడీ అయ్యారో లేదో చూసుకోండి, ఇక కాసేపట్లో ఒక అరగంటలో ముహూర్తం అన్నట్టుగా చెప్తూ ఉంటారనమాట పంతులు గారు. ఇక అలా పంతులు గారు అలా చెప్పడంతో సరే అన్నీ బాగానే ఉన్నాయి, సిద్ధంగానే ఉన్నాయని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఈ లోపల మెట్లు దిగుతూ వస్తూ ఉంటాడనమాట చంటి పెళ్లి కొడుకు గెటప్లో. ఇక చంటిని ఆ విధంగా చూసేసరికి ఇటు అందరూ గుండమ్మ ఫ్యామిలీ, ఇటు సుమలత ఫ్యామిలీ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బామ్మ అయితే వీడేంటి పెళ్లి కొడుకు గెటప్లో వస్తున్నాడు, దొరికిపోతామా ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక అలా చంటి కిందకి రావడంతో ఏమైందిరా నీకు, పెళ్లి కొడుకు గెటప్ వేసావేంటి అని చెప్పి అడుగుతుందనమాట శాన్వి. ఏం వేయకూడదా ఏంటి అనగానే పెళ్లి కొడుకు నువ్వు కాదు, ఎవరైనా చూస్తే నువ్వు పెళ్లి కొడుకు అనుకుంటారు, అన్నయ్య కదా పెళ్ళి, అన్నయ్యకే కదా పెళ్ళి అని చెప్పి సుమలత కూడా అంటూ ఉంటుంది. అన్నయ్యకే పెళ్ళి అయినా నేనేం పెళ్లి కొడుకు కాదనుకో, కానీ తోడి పెళ్లి కొడుకు అనుకోవచ్చు కదా అని చెప్పి చంటి అలా చెప్తూ ఉంటే, రే తోడి పెళ్లి కొడుకు అంటే క్యూట్గా చిన్నగా ఇదిగో ఇదిగో కార్తీక్లాగా ఉండాలి, నీలా బండలా కాదు అని చెప్పి అంటుంది శాన్వి. ఏదో ఒకటిలే, నాకు వేసుకోవాలనిపించింది వేసుకున్నాను, అయినా ఏంటి ఇప్పుడు ఏంటి మీ గోల, తీసేయమంటారా ఏంటి, నేను తీను అని చెప్పి అంటాడనమాట చంటి. ఇక అప్పుడు అక్కడే ఉన్న సుమలత హస్బెండ్, ఈ చంటికి ఏదో అయింది, పెళ్ళి అయిపోయాక ఈ గోల, వీడిని హాస్పిటల్లో చూపించాలి అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. ఇటు గుండమ్మ అంటుంది, ఏంటి చంటి పెళ్లి కొడుకులా రెడీ అయ్యావు అని చెప్పి అనగానే, అంటే పెళ్ళి కదా మేడం అని చెప్పి అంటాడనమాట చంటి. పెళ్ళే కానీ నీ పెళ్ళి కాదు కదా అనగానే, చెప్పాను కదా మేడం నాకు వేసుకోవాలనిపించింది వేసుకున్నాను అని చెప్పి చంటి అంటాడు. మరోపక్క అక్షిత రెడీ అవుతుంటుంది రూమ్లో. ఇక వైష్ణవి వచ్చి, నా దిష్టే తగిలేలా ఉంది, మొత్తానికి నువ్వు ప్రేమించిన వాడితో నీ పెళ్లి జరగబోతుంది కాసేపట్లో, నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అక్షిత నీ విషయంలో అనగానే, అవును మమ్మీ నాకు హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది, చరణ్తో ఎటు పెళ్ళి అయిపోతుంది, పెళ్లి విషయం పక్కన పెడితే నాకు ఫుల్ ఆస్తి, ఈ ఆస్తి అంతా నా పేరు మీద రాబోతుంది, ఈ ఆస్తి అంతా నాకు దక్కబోతుంది అన్నట్టుగా అక్షిత అంటూ ఉంటే, ఏంటి ఆస్తా అని చెప్పి షాకింగ్గా వైష్ణవి అంటుంది. అప్పుడు అక్షిత అంటుంది, అవును మమ్మీ యాక్చువల్గా నేను మొత్తం ఈ ఆస్తి డీటెయిల్స్ వీళ్ళకి ఎంత ఆస్తుంది ఏంటి అని చెప్పి మొత్తం కూడా నేను చరణ్ గురించి కనుక్కున్నాకే చరణ్ని ప్రేమిద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. ఈలోపే గుళ్ళో వాయిస్ అని చెప్పి, ఆల్బంలో వాయిస్ అని చెప్పి ఇలా ఇలా జరిగిపోయింది. ఇక తను కూడా ఆ వాయిస్ నాదే అనుకుని నన్ను ఇష్టపడ్డాడు. ఇక ఆ విధంగా ఎటు వీడు బాగానే ఆస్తి అది గట్రా ఉంది కాబట్టి వీళ్ళు పెళ్లి చేసుకుంటే ఫుల్గా హ్యాపీగా ఏ లైఫ్లో ఏ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా సెటిల్ అవ్వచ్చు కదా అని చెప్పి ఇక నేను కూడా అలా ఇష్టపడ్డాను. ఆ విధంగా అలా కుదిరిపోయింది అంతే. ఈ ఆస్తి మొత్తం మనదే అవుతుంది మమ్మీ, ఇక నేను ఈ మహారాణి అవుతాను ఇంటికి అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. అప్పుడు వైష్ణవి అంటుంది, ఇంతకీ నువ్వు చరణ్ని నిజంగా ప్రేమించావా లేదా చెప్పు అని అక్షితను అడిగితే అప్పుడు అక్షిత ప్రేమించాను అంటే యాక్చువల్గా మెయిన్ ప్రేమించాను, యాక్చువల్గా మెయిన్ ప్రేమించింది తన ఆస్తిని, ఆస్తి ఉంది కాబట్టి ప్రేమించాను, అంటే ఎలాగో లైఫ్లో కలిసి ఉండాలి కదా అనగానే ఇక వైష్ణవితో అంటుందన్నమాట, ఒకవేళ పెళ్ళయ్యాక ఆల్బంలో పాడింది నువ్వు కాదు అది అని చెప్పి తెలిసిందనుకో అప్పుడేం చేస్తావు అని చెప్పి అడుగుతుంది వైష్ణవి. అప్పుడు అక్షిత అంటుంది, ఏముంది మమ్మీ డివోర్స్ అని చెప్తాను, నాతో ఉండడం తనకి ఇష్టం లేదు అని చెప్పి తనంటే నేను కూడా చెప్తాను నాకు కూడా నీతో ఉండడం ఇష్టం లేదు అని. తను నన్ను వదిలించుకోవాలనుకుంటాడేమో, వదిలించుకొని పోనీ, నీ మొహం నాకు కూడా చూడడం ఇష్టం లేదని చెప్తాను, కానీ ఆస్తి మొత్తం అంతా లాగుతాను, కోర్టుకు బెట్లో ఎక్కిస్తాను ఆ చరణ్ని అని చెప్పి అలా సంతోషంగా చెప్తూ ఉంటుంది వాళ్ళ అమ్మ వైష్ణవికి అక్షిత. ఇక మాటలు విన్న పల్లవి కోపంగా అక్షిత అని చెప్పి గట్టిగా వస్తుంది రూమ్లోకి. ఇక ఇటు షాకింగ్గా వైష్ణవి అక్షిత చూస్తూ ఉంటారు. ఏంటి నువ్వు నిజంగా ఇంత సెల్ఫిషా, అసలు నువ్వు చరణ్ని నిజంగా ప్రేమించలేదా, ఆస్తి కోసం ప్రేమించావా అని చెప్పి పల్లవి అడుగుతుంది. ఏదైతే నీ అవును ఆస్తి కోసమే ప్రేమించాను, ఏంటి అయినా ఇప్పుడు నా కూతురు చేసిన దాంట్లో తప్పేం లేదుగా అని చెప్పి ఇటు పక్క నుంచి వైష్ణవి కూడా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. తప్పేం లేదంటారేంటండి, ఆస్తి చూసి ప్రేమించేదేంటి అని చెప్పి పల్లవి అంటుంది. పిచ్చి పిచ్చి వేషాలు వేయకు అని ఇటు వైష్ణవి అంటూ ఉంటే అప్పుడు పల్లవి ఇప్పుడే అసలు పాట పాడింది నువ్వు కాదని చెప్పి నేను వెళ్తే ఇంట్లో అందరికీ అటు మెయిన్ చరణ్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి చెప్పేస్తాను అని పల్లవి అంటే బెదిరిస్తూ ఉంటే అప్పుడు వైష్ణవి ఏంటి నువ్వు బెదిరిస్తున్నావా, అసలు నీకు ఒక విషయం చెప్పనా, నువ్వే ఆల్బంలో పాడావని చెప్పి గుళ్ళో పాడింది నువ్వే అని చెప్పి ఈ వాయిస్ అసలు ఆ వాయిస్ని ఇష్టపడుతున్నా అని చెప్పి పదే పదే చెప్తున్నాడు కదా చరణ్, ఆ వాయిస్ నీదే అని చెప్పి ఇటు సుమలత ఫ్యామిలీ మొత్తానికి తెలుసు, ఒక్క చరణ్కి తప్ప. సో నువ్వు చెప్పినా మాకేం ప్రాబ్లం ఉండదు, ఒక్క చరణ్కే తెలీదు, కాదే ఇటు సుమలత ఫ్యామిలీ మొత్తం మాకు సపోర్టే, అక్షితకే సపోర్ట్. పొరపాటు నువ్వు వెళ్ళి చరణ్కి నిజం చెప్పాలనుకున్నా కూడా ఎవ్వరు కూడా చరణ్ దగ్గరికి కూడా నిన్ను వెళ్ళనివ్వరు. సో అంత పక్కగా ఈ ప్లాన్ చేశాము ఈ పెళ్ళిని అని చెప్పి అలా చెప్పేస్తుంది వైష్ణవి అక్షిత. అక్కడికి సుమలత వస్తుంది. అమ్మ అక్షిత రెడీ అయ్యావా అని చెప్పి అడుగుతూ ఉంటే చూడనంటే ఈ పల్లవి వచ్చి విసిగిస్తుంది అని చెప్పి అనగానే ఏయ్ అసలు నీకు ఇక్కడ ఏం పని పోబెట్టికి అని చెప్పి సుమలత అన్నంతో ఇక పల్లవి చేసేదేం లేక అక్కడి నుంచి వచ్చేస్తుంది. మరోపక్క ఇటు ఆదిత్య అలాగే ఇటు సుమలత వాళ్ళ హస్బెండ్ రెడీ అయ్యాడా లేదా అని చూడడానికి చరణ్ రూమ్కి వస్తారనమాట. రే రెడీ అయ్యావా అనగానే అంతా రెడీ అయ్యాను, జస్ట్ బాసికం ఒకటి కట్టుకోవాలి అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అప్పుడే అక్కడికి చంటి వస్తాడు. రే అన్నయ్య ఈ పెళ్లితో నువ్వు నాకు పెళ్ళి అయిపోయాక నువ్వు నాకు పెద్ద thanks చెప్తావు, ఎందుకంటే నీ లైఫ్ని సేవ్ చేసిన వాడిని అవుతాను నేను అని చెప్పి అనగానే నా లైఫ్ని నువ్వు సేవ్ చేసేదేంట్రా అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే అది నీకు ఎండింగ్లో తెలుస్తుందిలే అని చెప్పి చంటి చెప్తూ ఉంటాడు. ఈయన పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, నువ్వు పెళ్ళి ఇదంతా అయిపోయాక నేను హాస్పిటల్లో చూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటారు చంటి వాళ్ళ డాడీ. ఇంకా బాస్కం కట్టేది లేడీస్ అయితే బాగుంటుంది అని చెప్పి అలా సుమలత వాళ్ళ హస్బెండ్ అనుకొని, అమ్మ మేము బయటకు వెళ్తాం కానీ బాసికం కట్టి తీసుకురా అని చెప్పి వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు. నేను ఎలా బాసికం కడతాను అమ్మ, పల్లవి ఇట్రా అని చెప్పి చరణ్ రూమ్లోకి పిలుస్తుందనమాట బామ్మ. నేను బాసికం కట్టకూడదు కదా, నువ్వు కట్టమ్మా అని చెప్పి అనగానే, ఏంటి మమ్మీ ఏంటి బామ్మ ఎవరు లేనట్టు ఈ పల్లవితో కట్టిస్తున్నావు అనగానే, ఎవరైతే ఏంట్రా నేను కట్టకూడదు, పల్లవి కడితే ఏమైంది నువ్వు కట్టమ్మా అని చెప్పి అనగానే ఇక పల్లవి బాసికం కడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక బామ్మ అంటుందన్నమాట చరణ్తోని, ఎవరైనా మొహం చూసి ఇష్టపడ్డమో అందం చూసి ఇష్టపడ్డమో ఏదో ఒకటి చూసి ఇష్టపడతారు. అసలు మొట్టమొదటిసారి నేనైతే గొంతు చూసి ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నావు చూడు, నిన్నే చూస్తున్నాను, ఎప్పుడు ఎక్కడ ఎవరిని చూడలేదు నేను. నేను ఒకటి అడుగుతాను రా మనవడా, నువ్వు గొంతు చూసి వాయిస్ చూసి ఇష్టపడ్డావు అక్షితని అన్నావు, ఒకవేళ ఆ వాయిస్ పల్లవిదనుకో, పల్లవిని ప్రేమించి పెళ్లి చేసుకునేవాడువా అని చెప్పి అడుగుతుంది బామ్మ. అందులో డౌట్ ఏముంది, డెఫినెట్గా ప్రేమించి పెళ్లి చేసుకునేవాడిని, కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు, ఎందుకంటే కాసేపట్లో అక్షితతో నా పెళ్లి జరగబోతుంది, ఇక పల్లవిని ప్రేమిస్తానా, నేను ప్రేమించను కదా, అదంతా జరగదు బామ్మ అని చెప్పి అలా చెప్పేస్తాడనమాట చరణ్. మరోపక్క కింద చుట్టాలందరికీ వచ్చిన గెస్టులందరికీ చెప్తూ ఉంటారనమాట సుమలత అలాగే వైష్ణవి, మా ఇద్దరు పిల్లలు ప్రేమించుకున్నారు, మేమిద్దరం ఫ్రెండ్స్, ఇక మేము ఎప్పటికీ ఒక మంచి ఫ్యామిలీ అవ్వబోతున్నాము, మేము వియ్యంకులు కాబోతున్నాము, వాళ్ళిద్దరి వల్లే మా కొడుకు మా కూతురు అన్నట్టుగా ఇలా అందరికీ చెప్తూ ఉంటారు. ఇక అది విన్నా చంటి అనుకుంటాడు, మీ స్వార్థం కొద్దీ మీరు ఇద్దరికి పెళ్లి చేయాలనుకుంటున్నారు, కానీ పిల్లలకి ఇష్టం ఉందా లేదా అని మీకు కనుక్కోవడమే లేదు. అయినా అవును కాసేపట్లో అక్షితతో నా పెళ్ళి కదా, పల్లవి అసలు ఏ ప్లాన్ చెప్పలేదు, వెళ్ళి కనుక్కోవాలి అని చెప్పి చంటి పల్లవి దగ్గరికి బయలుదేరతాడు. మరోపక్క పల్లవి ఒకతే నించుని ఎలా ఎలా ఈ పెళ్ళిని ఎలాగైనా ఆపాలి, లేదంటే అసలు చరణ్ జీవితం నాశనం అయిపోతుంది, అసలు చరణ్ని ఇష్టపడి ప్రేమించలేదు కదా, ఎలాగైనా ఆపాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటుంది పల్లవి. అప్పుడే బామ్మ వస్తుంది. ఏమమ్మా పల్లవి ఏమైంది, ఎందుకు అలా సైలెంట్ అయిపోయావు అనగానే ఇక పల్లవి ఏం చెప్పాలో అర్థం కాక అది బామ్మ అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.